ఇన్ఛార్జ్ శ్రీ వేగలూరు దుర్గారావు గారిని స్వాగతం, సుస్వాగతం. అందరూ ఈ జెండా ఆవిష్కరణ చేసిన కవిటి అగ్రహారం టీడీపీ నాయకులకు, బీజేపీ నాయకులకు స్వాగతం, సుస్వాగతం. జెండా ఎగరేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన కూటమి నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం. వివిధ మండలాల నుంచి ఇచ్చేసిన జనసేన పార్టీ నాయకులకు, టీడీపీ నాయకులకు, బీజేపీ నాయకులకు స్వాగతం, సుస్వాగతం. ముందుగా కవిటి అగ్రహారం గ్రామంలో ఉండే టీడీపీ నాయకులకు స్వాగతం, సుస్వాగతం. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఈ కార్యక్రమం అనంతరం జిల్లా నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరూ స్టేజ్ వద్దకు వెళ్తారని కోరుకుంటున్నాం.
కవిటి అగ్రహారం గ్రామంలో ఏదైతే ఈ జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఒక దిశ దశ మీ అందరూ చూశారు, ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు. ఏదైతే అందరూ కూడా ఆశీర్వదించినందుకు ప్రజలందరూ కూడా జిల్లా జనసేన పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ దిశగా వేదికని అలంకరించినటువంటి జనసేన పార్టీ ఈ టెక్కలి నియోజకవర్గ అధ్యక్షుడు ప్రజలందరినీ ఉద్దేశించి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర ప్రజల్లో ఏదైతే తారతమ్యాలు ఉన్నాయో రాష్ట్ర ప్రజల్లో ఆర్థిక తారతమ్యాలను ముందుకు తీసుకుపోవాలి, వాళ్ళని ఆర్థికంగా ముందుకు తీసుకుపోవాలి ఒక కృతనిశ్చయంతో జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి కోసం మీ అందరికీ తెలిసినటువంటి అంశమే. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలోనే, ప్రపంచ రాజకీయాల్లోనే నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి ఏకైక నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అటువంటి నాయకుడు తీసుకున్నటువంటి కూటమిని తీసుకొని కూటమిలో బీజేపీని కలుపుకొని టీడీపీతో ఉన్నటువంటి పొత్తులో భాగంగా కూటమిని కలిపి ఈ రాష్ట్ర ప్రజలకు మంచి ప్రభుత్వాన్ని ఇవ్వాలనే ఒక మంచి సంకల్పాన్ని సిద్ధించినటువంటి మహానేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అదే దిశగా ఈ రాష్ట్రానికి దిశా దశగా ఒక 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా.
పనిచేసినటువంటి నేతగా ఉన్నటువంటి మీ అందరికీ సుపరిచితులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే భారతదేశంలోనే ప్రపంచ స్థాయిలో భారతదేశాన్ని చిత్రపటాన్ని నిలిపినటువంటి ఏకైక నాయకుడు మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు. ఈ ముగ్గురి సమన్వయంతో ఈ రాష్ట్ర అభివృద్ధి పురోగమనాన్ని తీవ్ర స్థాయిలో తీసుకుపోవడానికి మంచి ప్రజలకు మంచి చేయాలనే ఒక మంచి సంకల్పాన్ని సిద్ధించినటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా రానున్నటువంటి ఏ ఎన్నికనైనా ఈ కూటమి అభ్యర్థులను గెలిపించాలా. ఏ ఎన్నిక వచ్చినా ఈ రాష్ట్రంలో కూటమి అభ్యర్థులను గెలిపించే దిశగా ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తే మన భావితరాల భవిష్యత్తు బాగుంటుంది. కనుక దయచేసి ఒక నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి ప్రభుత్వం ఇది. అటువంటి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలా. ఈ దిశగా ప్రజలందరూ కూడా ముందుకు రావాలి. రానున్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క ప్రజలు కూడా కంకణబద్ధులై ఏదైతే మనకి ఓట్లేసి గెలిపించినటువంటి వారు కాకుండా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజానికం కూడా కదలాలి. ఇటువంటి మానవత్వం, మంచి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి ప్రభుత్వానికి బాసటగా నిలవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించి ముందుకు వస్తే మన పిల్లల భవిష్యత్తు బంగారు బాటలు వేస్తారు. అందుకనే మన పిల్లల భవిష్యత్తు కోసం మంచి నిర్ణయాత్మకమైనటువంటి మార్పులు వస్తాయి. ఈ మార్పులు మీరు చవిచూస్తారు. అందుకే గెలిచిన వెంటనే మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి అంశాలు మీ అందరికీ కూడా తెలుసు. ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సూపర్ ఉన్న ఏదైతే అణగారిన వర్గాలుగా, తాడిత పీడిత వర్గాలుగా, ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలుగా ఉన్నటువంటి ప్రజలకు మంచి